No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ముందుగా మన మిత్రులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన 4 ఒరుగు పుంజులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. అలాగే ఈ 4 కూడా చాలా తక్కువ ధరలోనే ఉన్నాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే సేతువ, పచ్చకాకి, కాకినెమలి, మైల. సేతువ, మైల, పచ్చకాకి, కాకినెమలి మొత్తం 4 శాల్తీలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే 6 నెలల వయసు కలిగిన ఒరుగులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి 6 మంత్స్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా కేజీ కేజీ ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. యావరేజ్గా చెప్పడం జరిగిందండి. కేజీ నుండి కేజీ మధ్యలో ఉంటాయి. అలాగే సైజులు వచ్చేసి ప్రస్తుతానికి 18 అంగుళాలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే పాలకొల్లు ఫ్రెండ్స్. పాలకొల్లు నుండి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ వీడియోస్ అయితే మన ఛానల్లో ప్రీవియస్గా చాలా ఉన్నాయి. పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. రీసెంట్గా కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. పెట్టా పుంజు ఆల్మోస్ట్ వెంటనే సేల్ అయిపోయింది. ఈ 4 శాల్తీలు బల్క్గా 9,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 ఒరుగులు కలిపి బల్క్గా 9,000 రూపాయలు చెప్పడం జరిగింది. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారికి మాత్రమే అందించడం జరుగుతుంది. విడివిడిగా అయితే ఇవ్వమని చెప్పారు. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. పాలకొల్లు నుండి రాజేష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. కావాలి అనుకున్న టైటిల్లో నెంబర్ సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.